జై శ్రీరామ్ అండి. ఈరోజు మనకి అయోధ్య రామయ్య వారి అక్షింతలు మనకి ఇంటికి వచ్చాయి. స్వామివారి అక్షింతలు చూడొచ్చు మీరు. స్వామి అక్షింతలు, స్వామివారి చిత్రపటం, ఇంకొకటి ఏంటంటే ఇంకో ప్యాంప్లెట్, స్వామివారి మనం ఏ కార్యక్రమాలు చేయాలి దానికోసం ఇంకొకటి ప్యాంప్లెట్ శ్రీ రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు పంపించారు. విశ్వవ్యాప్తి రామభక్తులకు విన్నపము. సోదరి సోదరులారా, పవిత్రమైన రోజు కలి కలియుగ అబ్ది ఐదు వేల నూట పాతిక సంవత్సరాలప్పుడు పుష్య శుక్ల ద్వాదశి సోమవారం రోజు శాలివాహన శతకం nineteen forty five twenty second జనవరి రెండు వేల ఇరవై నాలుగు తేదీన అయోధ్య రామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరంలో క్రింద అంతస్తులో గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ వస్తు చేస్తున్నాము. ఈ సందర్భంగా అయోధ్యలో అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొంది. మీరు కూడా ప్ర ప్రాణప్రతిష్ఠ రోజున శుభముహూర్తం సమయం ముందే పదకొండు గంటలకు నుండి ఒంటి గంటల వరకు మధ్య మీకు దగ్గరలో ఉన్న దేవాలయం చుట్టుపక్కల ఉన్న రామభక్తులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించాలి. టెలివిజన్ లేదా డిజిటల్ స్క్రీన్ ఏర్పాటు చేసుకుని శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ప్రత్యక్ష ప్రసారాన్ని సామూహికంగా వీక్షించగలరు. సుఖ సుఖనాదము ఘంటానాదము చేసి హారతి ఇచ్చి ప్రసా ప్రసాద వితరణ చేయాలి. ఆలయంలోనే కార్యక్రమం కార్యం కార్యక్రమం జరపాలి. సకల దేవతలు ప్రసన్నం చేసుకోవడానికి ఆలయంలో ఉన్న దేవి దేవతల భజన కీర్తన హారతి పూజ మొదలైన చేయాలి. తర్వాత శ్రీరామ జయరామ జయ జయ రామ అనే విజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. వీటితో పాటు హనుమాన్ చాలీసా, సుందరాకాండ, రామరక్షా స్తోత్రం వంటి సామూహికంగా పారాయణం చేయవచ్చును. మొత్తం వాతావరణం సాత్వికంగా మరియు రామమయంగా మార్చుకుంటూ మార్చుకుందాం. ప్రాణప్రతిష్ఠ దూరదర్శన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది మరియు అనేక ఛానల్స్ కూడా ప్రసారం చేస్తాయి. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు దీపాలు వెలిగిద్దాం. ఇంటిని విద్యుత్ దీపావళులతో అలంకరించుకోవచ్చు. విశ్వవ్యాప్తిగా కోట్ల ఇళ్లలో దీపోత్సవం పండుగ జరుగుతుంది. ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత మీకు అనుకూలమైన సమయంలో కుటుంబ సమేతంగా భగవాన్ శ్రీరాముని దర్శనం కోసం మరియు నూతన మందిరం దర్శించుకోవడానికి అయోధ్యకు రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీరాముని కృపకు పాత్రులు అవుదాం. భగవదీయ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర. శ్రీరామ జన్మభూమి భవ్య మందిర వివరములు. పరంపరంగా నాగ నాగ నాగర శైలిలో మందిర నిర్మాణం చేస్తూ చేయబడుతోంది. మందిరం పొడవు తూర్పు పడమర మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు మరియు ఎత్తు నూట అరవై ఒక అడుగులు. మూడు అంతస్తుల మందిరం, ఒక్క అంతస్తులో ఇరవై అడుగులు ఎత్తు. మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వార ద్వారములు ఉంటాయి. క్రింద అంతస్తులో గ్రౌండ్ ఫ్లోర్లో గర్భగుడిలో భగవాన్ బాలరాముని శ్రీరామ్ లాలా రామ్ లాలా విగ్రహం మొదటి అంతస్తులో గర్భగుడిలో శ్రీరామ దర్బార్ ఉంటుంది. సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమత్ సమేత విగ్రహాలు. మొత్తం ఐదు గంటలు ఐదు మండపాలు ఉంటాయి. అవి నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థన మండపం, సంగీత మండపం. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి. ఆలయ ప్రవేశం తూర్పు వైపు సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు ఎత్తు పదహారు పాయింట్ ఐదు ఐదు అడుగులు ఎక్కి దేవాలయం ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసం ర్యాంపులు మరియు లిఫ్ట్లు ఉన్నాయి. నలువైపులా దీర్ఘ చతురు చతురస్రాకారం ప్రహరీ గోడ పొడవు మూడు వందల ఏడు వందల డెబ్బై ముప్పై రెండు మీటర్లు, వెడల్పు ఫోర్ పాయింట్ టూ ఫైవ్ మీటర్లు. ప్రహరీ గోడకు నాలుగు మూల మూల మాలల్లో మూలల్లో నాలుగు ఆలయాలు: సూర్యాలయం, శివాలయం, గణపతి ఆలయం, భగవతి భగవతి భగ భగవతీ దేవి ఆలయం. ప్రహరీ గోడకు దక్షిణం వైపున హనుమంతుని ఆలయం మరియు ఉత్తరం వైపు అన్నపూర్ణమాత ఆలయం ఉంటుంది. మందిరం యొక్క దక్షిణ భాగంలో పురాణ కాలపు సీతాకూపం ఉంటుంది. సీతమ్మవారు ఉపయోగించిన బావి. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిరా నిర్మాణం చేయబోయే మందిరాలు మహర్షి వాల్మీకి, మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యాదేవి వారి ఆలయాలు ప్రతిపాదనలో ఉన్నాయి. నైరుతి భాగంలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయం జీర్ణోద్ధరణ చేయబడుతుంది మరియు రామభక్తుడు జటాయు విగ్రహం కూడా నిర్మించబడుతుంది. జై శ్రీరామ్. ఇవన్నీ మనకి రామజు రామభూమి జన్మ ట్రస్ట్ రామజన్మభూమి ట్రస్ట్ వాళ్ళు మనకి సూచనలు ఇచ్చారు. అక్కడ ఎట్లా ఉంటుందో అన్నీ చెప్పారు. ఇప్పుడు మనకి స్వామికి మంగళహారతి ఇద్దాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ జన్మభూమి జై శ్రీరామ్. సీతారామ లక్ష్మణ భరత శత్రు పరమాత్మ హనుమత్ సీతారామచంద్ర ప్రభు సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ స్వామి సీతారామచంద్ర ప్రభు की జై. జై శ్రీరామ్.
శ్రీరామ్. అందరూ హారతి తీసుకోండి. రాముల వారి యొక్క చిత్రపటం, మందిరం చిత్రపటం, రామ మందిరం చిత్రపటమును అక్షింతలు కూడా చూసి ఆ నమస్కారం పెట్టుకుని హారతి తీసుకోండి. అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో సర్వే జన సుఖినో. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత సీతారామచంద్ర ప్రభు. జై శ్రీరామ్. అందరూ బాగుండాలి. లోకా సమస్త సుఖినో భవంతు.